బీఆర్ఎస్ చచ్చిన పాము, బీజేపీ అబద్ధాల పుట్ట. దేశ అభివృద్ధికి పీవీ ఆర్థిక సంస్కరణలే కారణం. cm revanth reddy. ధర్మపురి కాంగ్రెస్ జనజాతర సభలో cm revanth reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ చచ్చిన పాము, బీజేపీ అబద్ధాల పుట్ట అని విమర్శించారు. గుజరాత్కు ప్రధాని మోదీ లక్షల కోట్లు తరలిస్తున్నారని, అక్కడ వారే మనుషుల, తెలంగాణ వాళ్ళు కాదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందిరాగాంధీ, సోనియా గాంధీ ప్రాతినిధ్యం వహించిన రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి రాహుల్ గాంధీ నామినేషన్ వేశారని, ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం తనకు సంతోషంగా ఉందన్నారు. పివి నరసింహరావు ప్రధానిగా చేసిన ఆర్థిక సంస్కరణలే దేశ అభివృద్ధికి కారణమన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ టార్గెట్ గా చెబుతున్న ఐదు ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థకు పివి సంస్కరణలే పునాదులన్నారు. బీజేపీ నేతలు నోరు తెరిస్తే అబద్ధాలు చెబుతున్నారని, తెలంగాణకు ఏం తెచ్చారో ఏం చేశారో చెప్పాలని ప్రశ్నించారు. తెలంగాణపై కేంద్రం సవితి తల్లి ప్రేమ చూపిస్తోందని రేవంత్ ఆరోపించారు. సింగరేణిలో యాభై వేలు మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని, ఇది నల్ల బొగ్గు కాదు నల్ల బంగారమని, సింగరేణి కార్మికుల సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. మంచిర్యాల కర్రకట్ట సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి మంజూరుకు కృషి చేస్తానన్నారు. పెద్దపల్లికి చాలా పెద్ద చరిత్ర ఉందని, బీఆర్ఎస్ హయాంలో పెద్దపల్లి అభివృద్ధి చెందలేదన్నారు. వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా బీజేపీ అబద్ధపు ప్రచారం చేస్తుందని విమర్శించారు. విభజన హామీలు ఒక్కటి అమలు చేయలేదని మండిపడ్డారు. సింగరేణి మూతబడే పరిస్థితి ఉంటే కేంద్రంతో మాట్లాడి వెయ్యి కోట్లు మంజూరు చేయించిన ఘనత కేకేదన్నారు. పదవులకు వన్నె తెచ్చిన వ్యక్తి శ్రీ పాదరావు అని కొనియాడారు. కాంగ్రెస్ రిజర్వేషన్లు పెంచాలని చూస్తే బీజేపీ రద్దు చేయాలని చూస్తుందన్నారు. రాహుల్ గాంధీ ప్రధాని అయితే రిజర్వేషన్లు ఎక్కడికి పోవని, బీజేపీ నాలుగు వందల సీట్లు వస్తే మాత్రం రాజ్యాంగాన్ని మారుస్తుందని revanth reddy హెచ్చరించారు.